సిద్దిపేట జిల్లాలో సాగునీరు అందక వందల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నాయని రైతులు పంట పొలాల్లో నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఎండల తీవ్రత పెరిగిపోవడంతో భూగర్భ జలాలు అందక బోర్లు పోయకపోవడంతో పొట్టకొచ్చిన వరి పంట పొలాలు కూడా ఎండిపోతున్నాయని రైతు బాలరాజు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్ నారాయణరావుపేటలో రంగనాయక సాగర్ ద్వారా సాగునీరు అందక వందల ఎకరాల్లో వరి పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. గత మూడేళ్లలో ఎప్పుడూ కూడా నారాయణరావుపేట జిట్టోని గుట్ట ప్రాంతంలో పంట పొలాలు ఎండిపోయిన దాఖలాలు లేవని రైతు దుర్గయ్య తెలిపారు. ఈసారి రంగనాయక సాగర్ నుంచి కాలువల ద్వారా చెక్ డ్యాంలోకి నీళ్లు రాకపోవడంతో బోర్లు అడుగంటిపోయి వేసిన పంట ఎండిపోయిందని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు.
గౌడి బాలరాజు, మాది నారాయణరావుపేట. ఐదు ఎకరాల పొలం నాటేశాము. పెట్టుబడి మొత్తం మీద పడ్డది. చేతికి వచ్చిన పంట కాలువల ద్వారా నీళ్లు ఇడవలేక చెరువు కుంటలు, మా దగ్గర చెక్ డ్యామ్ ఉంది, ఆ చెక్ డ్యాంలో కూడా వాటర్ రాలేవు. ఒకటి లక్ష ఎనభై వేల పెట్టుబడి అయింది. ఆ పరిస్థితి ఇప్పుడు ఎక్కడోళ్ళు అక్కడ మందులు ఇవి అవి బాగా ఖర్చులైనాయి. కూలీల కొరత బాగానే అయింది. అది ప్రభుత్వం ఆదుకోవాలని స్పందించగలరని మనవి. చెరువు ఉంది, ఇక్కడ ఒక చిన్న కుంట ఉంది. ఎప్పుడు ఇడిసిర్రు నిరుడు మోడు రెండేళ్ళ కోలే. ఈసారి మొత్తమే ఇడవలేరు. నెల రోజుల కోలే కాలువల కాడికి పోతే వాటరు లేవు. ప్లస్ ఇంకొక రకంగా చెర్రకు నీళ్ళు కూడా ఇవాళ వస్తాయో రేపు వస్తాయో అనుకున్నాం. చేతికి వచ్చింది పోయింది పోయింది ఇక మొత్తమే లేదు, మొత్తం నాశనం అయిపోయినాం.
చెరువు కింది తరి పొలం పోయింది ఆల్రెడీ. ఆ కింది తరి పొలం అది.